టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ తోట నవీన్ ప్రత్తిపాడు కిర్లంపూడి రోడ్లో నూతనంగా నిర్మించిన వరుణ్ సూర్య ఏజెన్సీ హెచ్పీ పెట్రోల్ బంకును మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూతో పాటు పలువురు ఎమ్మెల్యేలు ప్రారంభించారు. కస్టమర్లకు నాణ్యమైన పెట్రోల్, డీజిల్ అందజేసి వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదగాలని వారు ఆకాంక్షించారు. బంకు ప్రారంభించిన వారిలో జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి, పెద్దాపురం, ప్రత్తిపాడు, కాకినాడ ఎమ్మెల్యేలు నిమ్మకాయల చినరాజప్ప, వరుపుల సత్యప్రభ, వనమాడి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.